భారతదేశానికి మనకు స్వాతంత్రం వచ్చి సుమారు ఒక 78, 79 సంవత్సరాలు అవుతున్నది. ఇలా దేశానికి స్వాతంత్రం తెచ్చింది ఈ నల్లకోటు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంది కూడా నల్లకోటు. కానీ నల్లకోటుకు మనకున్నటువంటి స్వాతంత్రాన్ని సాధించుకోలేకపోతున్నాం. ఇది దారుణమైన విషయం.
అమ్మాయిలనే కదా, అబ్బాయిలు అనేవాళ్ళు కదా, ప్యాషన్తో ఎల్ఎల్బి చేయడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు.
మా న్యాయవాద కుటుంబాన్ని కాపాడుకోవాలనే ఒక దృక్పథంతో మనం ముందుకు పోయే క్రమంలో రావడం జరుగుతుంది. అంతేగాని ఒక పేరు కోసమో డబ్బు కోసమో.
కానీ మీ మీదే దాడులు జరుగుతున్నాయి. మీకంటూ ఎవరు అండగా నిలబడట్లా, ప్రభుత్వం కానీ పార్టీలు కానీ నాయకులు ఎవ్వరు లేరు. మీకు మీరే మళ్ళీ ఏకమై అందరు కలిసి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయాల్సిన పరిస్థితి. ఏంటి ఈ పరిస్థితి అసలు?
డాక్టర్స్కి మేము ప్రొటెక్షన్ యాక్ట్ ఇప్పించగలిగినాం, కానీ అడ్వకేట్స్గా మాకు ప్రొటెక్షన్ యాక్ట్ తెచ్చుకోలేకపోతున్నాం.
లాయర్లు పైకి వస్తారు అనుకున్న ఖచ్చితంగా తొక్కుతారు అన్న వాదన అయితే ఒకటి వినిపిస్తుంది బయట, అది నిజమేనా?
ఇలా ఖచ్చితంగా తొక్కుతారమ్మా. కుల వివక్ష కూడా ఇందులో బాగుంటుంది
ఉందంటారు. ముఖ్యంగా ఏదైతే ట్రోల్ చేసే రాజాలు కానివ్వండి, కామెంట్ రాజాలు, వీళ్ళకి ఎలాంటి సెక్షన్స్ వర్తిస్తాయి?
ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కనికి పడితే దెబ్బ అందరికి సెట్ అవుతారు.
పిచ్చి పీక్ స్టేజ్ చేరి భర్తలను భార్యలు చంపుకోవడం, భార్యలు భర్తలు చంపడం ఈ మధ్య ట్రెండ్ అయిపోయింది. టైల్స్ లో డ్రమ్ములో పెట్టేయడం.
ఈ సోషల్ మీడియాలలో కూడా కరెక్ట్ ప్లాట్ఫామ్లో వీడియోస్ రాకపోవడం.
అసలు సెక్షన్స్ దేనికి దేనికి చాలా మంది తెలుసు, బట్ దాంట్లో కూడా మెలకు ఉండి పట్టు ఉండి ఖచ్చితంగా కేసు గెలుస్తారు. ఇదంతా ఎట్లా సాధ్యమవుతుంది మీకు?
అంటే అమ్మ మనము
అంటే మీ సీక్రెట్ ఏంటి? సమస్యల మీద ఎవరు పట్టించుకుంటలేరు. డ్రైనేజ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే వరంగల్ తూర్పులో ఇక కొల్లలు కొల్లలు ఉంటుంది ఇక్కడ. మరి అలాంటి మీరు ఇంత సబ్జెక్ట్ ఉండి పొలిటికల్గా ఎందుకు ముందుకు రాదలుచుకోలేదా? అసలు ఉద్దేశం ఉందా లేదా?
నేను రెడ్డి కాదు, రావు కాదు, బ్రాహ్మణ్ కాదు.